ఇలాంటిది ఒకటి ఉండాలని చెప్పి ఆ కార్పొరేట్లు ఆ కాంట్రాక్టర్ల ప్రయోజనం కోసం అది తీసుకొని వచ్చాం. పోనీ మీ ఇంజనీర్లు చెప్పారా, ఆ నీళ్ళు ఆడ తీసుకొని వస్తే మొన్న 20,000 క్యూసెక్కులు నీళ్లు పారినందుకే బుడమేరు పొంగి పరవలు దొక్కి 20 డివిజన్లు విజయవాడలో దెబ్బతినిపోయిందని చెప్పితే ఆహా దానికి వేరే ప్రత్యామ్నాయం చూడమంటే అది చూడ్డంట. ఇక్కడ ఎందుకంటే మేఘా కృష్ణారెడ్డి గారు వాళ్ళ పార్టీలో జాయిన్ అయ్యాడు, మొన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాడు, ఇప్పుడు మళ్ళా ఈయనకు వచ్చారు. అంటే ఇక్కడ పాలకులు మారారు తప్ప ఆటగాళ్ళు సేమ్ వాళ్ళే, కాంట్రాక్టర్లు వాళ్ళే, మళ్ళీ వాళ్ళకే బిడ్డు వాళ్ళకే, అన్ని వాళ్ళకే పద్ధతిలో ఈరోజు వ్యవహారం నడుపుతున్నారు. పోనీ అక్కడ వెలుగొండ ప్రాజెక్టు ముసలి కన్నీరు గారుస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను 1996లో నా బర్త్డే రోజు దానికి నేను శంకుస్థాపన చేశానయ్యా, 30 ఏళ్ళయింది, ఇంతవరకు టన్నెలు పూర్తి కాలే, నీళ్ళు ఇవ్వలేకపోతున్నానని చెప్పి మొన్న మాట్లాడాడు. బాబు గారు యువగళం పెట్టుకుంటా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నీళ్ళన్నీ బారిచ్చేస్తామని ఆయన చెప్పాడు. నిన్న మళ్ళా వచ్చి అదే నడుతో 2026 నాటికి పూర్తి చేస్తానన్నాడు. 24 బడ్జెట్లో 300 కోట్లు, 25 బడ్జెట్లో 309 కోట్లు బడ్జెట్ కేటాయించాం. దానికి 4,000 కోట్లు కావాలా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే. 4,50,000 ఎకరాలు నీళ్లు పారేటువంటిది. అంత పెద్ద ప్రాజెక్టుకు 4,000 కోట్లు డబ్బులు కేటాయించడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదు. పైగా నా బర్త్డే రోజు అని చెప్పి ప్రజలను సెంటిమెంట్ వైపు చెప్తున్నాడు. మళ్ళా 30 బర్త్డేలు వచ్చినా ఇట్లా డబ్బులు కేటాయిస్తే అది పూర్తి కాదు. రాయలసీమ అన్ని ప్రాజెక్టులు పెండింగ్లోనే ఉన్నాయి. గాలేరు నగరి ప్రాజెక్టు రెండో దశ పెండింగ్లో ఉంది. మొదటి దశలో 26 టీఎంసీలు నీళ్లు నింపామని చెప్పి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వానదేవుడు కూడా వాళ్ళ పార్టీలో జాయిన్ అయిపోయాడని ప్రకటిస్తున్నాడు. ప్రాజెక్టులు దేవుడు మొత్తం అంతా ఆయన వైపే ఉన్నట. నీళ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా అల్లు నోట్ల శని అంటాను చూడి, మొత్తం ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి. ఏడికి పంపించాలి ఆ నీళ్లు? ఏ ఎకరాకు వారిస్తావు? పిల్ల కాలువలు లేవే, పంట కాలువలు లేవే, ఎక్కడి వాళ్ళ వాటర్ అంతా? ఈ పత్తులో కాలువలు పూర్తి చేయకుండా, నీటిపారుదల ప్రాజెక్టులు కంప్లీట్ చేయకుండా, ఇప్పుడు ఇది మన హంద్రీనీవా ప్రాజెక్టు మన కర్నూలుకు చాలా వరప్రసాదం, అనంతపురానికి, ఆ తర్వాత కడప కొంత, ఆ తర్వాత మదనపల్లికి, ఆ తర్వాత చిత్తూరు జిల్లాకు, ఇన్ని జిల్లాలకు 6 లక్షల పైచిలకు ఎకరాలకు నీళ్లు పారి 30 లక్షల పైచిలకు జనాభాకు తాగునీళ్ళు అందించే ప్రాజెక్టు, ఇంత పెద్ద భారీ ప్రాజెక్టుకు దానికి డబ్బులు కేటాయించి ఆ కాలువ సామర్థ్యాన్ని 10,000 క్యూసెక్కులకు పెంచు సోమిని నిమ్మల కృష్ణనాయుడు దగ్గరికి పోతే, మేము ఎన్నికల్లో వాగ్దానం చేశామండి, మేము ఏదో పద్ధతిలో నీళ్ళు అలా పారుతా ఉంటే కాలువల్లో మనం కూడా నీళ్ళు ఇచ్చామని చెప్పి అనుకుంటారని చెప్పి ప్రకటించామే తప్ప, అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా కాలువ ఎడల్పు చేసుకుంటా పోతారా? ఇంత భారీ ప్రాజెక్టుకు ఇప్పటికే 40 సంవత్సరాలు దాటిపోయింది, ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? కాబట్టి నీటిపారుదల ప్రాజెక్టు విషయంలో ఈ ప్రభుత్వానికి ప్రాధాన్యత క్రమం లేకుండా పోతా ఉంది. అందుకనే సిపిఐగా మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా మీరు నరేంద్ర మోడీని పొగడ, నరేంద్ర మోడీ లోకేష్ బాబును పొగడ, లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ పొగడ, మీరు మీరు పొగుడుకుంటా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ హక్కును కూడా సాధించినటువంటి పాపాన మీరు పోలేదు. పైగా ఈయన ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు నిన్న ఆడికి పోయాడు, తిరుపతికి పోయాడు. తిరుపతి పోయి 2 లక్షల బుక్కులు చదివానని చెప్పి ప్రకటించినటువంటి పవన్ కళ్యాణ్ను సూటిగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అడుగుతుంది, నువ్వు ఏం బుక్కులు చదివావో మాకు తెలియదు, కానీ వృక్షశాస్త్రం ఒక బుక్కు తెచ్చుకొని చదువుకుంటే బాగుపడతామని చెప్పి మేము సలహా ఇస్తున్నాం. ఆడంతా వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో ఏడ దెబ్బ తగిలిందంట, ఆ దెబ్బ తగిలిన తర్వాత రక్తం కింద పడిందంట, ఆ రక్తం కాస్త రక్తచందనమై మలిసిందంట, అవి శేషాచలం అడవుల్లాగా రూపొందంట. ఏంటి ఇంత అశాస్త్రీయమైనటువంటి భావజాలాన్ని, ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఇంత అశాస్త్రీయమైన భావజాలాన్ని భవిష్యత్ తరాలకు అందించేటువంటి చర్యలకు పాల్పడడం ఇంతకంటే నీచం నైత్యం మరొకటి లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇదే జిల్లా సుగాలి ప్రీతికి సంబంధించి ఎంత గట్టిగా మాట్లాడండి, అధికారం వచ్చిన తర్వాత కళ్ళు మూసుకొని పోయాయా, లేకపోతే చెవల్లో ఏమైనా సీసం పోసుకునేవా? ఏమైంది సుగాలి ప్రీతి కేసు? ఏమైపోయినారు 30,000 మంది మహిళలు దేశం దాటిచ్చారన్నారు కదా, ఈ 18 నెలల కాలంలో కోడిగుడ్డు పైన ఈకలు పీకుతా ఉన్నారా మీరు? కాబట్టి ఇలాంటి మాటలు చెప్పుకుంటా ఆ ప్రభుత్వం పైన మీరు, మీ పైన వాళ్ళు చేసుకొని ప్రజా సమస్యలను గాలికి వదిలేసే పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు జాతికి 3,50,000 ఇల్లు అంకితం అని చెప్పి ఆయన ప్రకటించాడు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇళ్ళని మేం కట్టేటైతే నువ్వేంది కట్టిందని చెప్పి ఆయన పైకి లేచాడు. మేము కూడా అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు, ఎక్కడబ్బా 2 సెంట్లు, యా ఊర్లో ఇచ్చావు 3 సెంట్లు, 2 సెంట్లు ఇస్తారంటివి, 3 సెంట్లు ఇస్తారంటివి, 4 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారంటివి. నీవు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు టిడ్కో ఇల్లు నిర్మాణం చేపట్టాం. ఆ టిడ్కో ఇల్లు నిర్మాణమే ఇంతవరకు పూర్తయిన తర్వాత 15 ఏళ్లగా వాళ్ళకి ఆ టిడ్కో ఇల్లు వాళ్ళకి ఇవ్వలే. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాం, వాళ్ళు తాకట్టు పెట్టి బ్యాంకుల్లో 7,000 కోట్ల పైచలకు డబ్బులు తీసుకున్నాం. ఆ డబ్బులు ఎప్పుడు చెల్లిస్తావు, వాళ్ళు టిడ్కో ఇల్లు ఎప్పుడు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, అది బీజేపీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రజల పక్షాన, రైతుల పక్షాన, సంపద సృష్టించేటువంటి సకల జనుల శ్రామికుల పక్షాన సిపిఐ ఒక బలమైనటువంటి సమరశీల పోరాటాలకు సిద్ధమవుతాదని చెప్పి చంద్రబాబు నాయుడు కళ్ళబొల్లి మాటలు ప్రజలు ఇంకా నమ్మే స్థితిలో లేరని చెప్పి బాబు గారికి తెలియజేస్తా ఉన్నాం.